సీనియర్ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తినే ఆయన చెప్పుకుంటున్నాడు. నువ్వు సీనియర్ రాజకీయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పుడు నువ్వు మాట్లాడవలసిన మాటలు ఏమిటి? నీ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడండి. మీరు గతంలో ఇప్పుడు దాకా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి మీ కోవూరులో ఏం చేశారో చెప్పండి. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ఈ పనులు చేయాలని చెప్పి చెప్పి తెలియజేసి మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులుగా మీరు ఆ ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి పనుల గురించి మాట్లాడుకోవడం, మీడియాలో మాట్లాడుకోవడం మంచిదని చెప్పి చెప్పి మీకు అందరు కూడా పెద్దలు, మా అందరికన్నా కూడా పెద్దలు, చాలా వయసు ఎక్కువ, మీకు అనుభవం ఉంది కాబట్టి మీకు అందరు కూడా మేము చెప్పేంత స్థాయిలో లేకపోయినప్పుడు కూడా మీకు తెలియజేస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే నిన్న సాయంత్రం ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి, రెండు వందల మంది దుండగులు దాడి చేయడం అనేది ఇది మంచి పరిణామం కాదు. మనం వ్యక్తిగతంగా మాట్లాడుకున్న కారణంగానే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పి చెప్పి అందరం కూడా తెలియజేస్తున్నాము. ఇది ఎవరు చేసినప్పటికి కూడా, ఏది ఎవరు అధికారంలో ఉన్న వాళ్ళు చేసినా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేసినా కూడా ఇవన్నీ కూడా తప్పుగా భావిస్తూ మళ్ళీ మళ్ళీ కూడా ఇటువంటి వాతావరణం మన నెల్లూరు జిల్లాలో రాకుండా చూస్తారని చెప్పి ప్రతి నాయకులు కూడా తెలియజేస్తున్నాం. గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, ఆనం వివేకానంద రెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ జిల్లాని, ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఇటువంటి పరిణామాలు దారి తీయలేదు. మీరందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన గౌరవనీయులైన మన కోవూరు ఎమ్మెల్యే గారు కావచ్చు, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, గతంలో ఎప్పుడు లేనటువంటి రాష్ట్రంలోనే నెల్లూరు ఇంత దిగజారిపోయిందా అని చెప్పి చెప్పి మన వైపు చూడడం అనేది మనందరికి కూడా మంచిది కాదని చెప్పి చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమిటంటే, ఏదైతే వ్యక్తిగత విమర్శలు మానుకోండి, కోసం పనిచేయండి అని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. తర్వాత.
మాట్లాడటం చాలా బాధాకరం. మీరు భవిష్యత్తులో అయినటువంటి భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యక్తిగత హననం మాని రాజకీయ విమర్శలు చేయండి. దానికి భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది. కానీ ఈ విధంగా వ్యక్తిగతంగా హననం చేయటం మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి మీద గారి ఇటువంటి వ్యక్తిగత హననం మానాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ దాడులకి సమర్థించదు. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడిని కూడా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి కూడా ఆమె వెంటనే ఈ దాడులకి నాకు సంబంధం లేదు, ఇటువంటి దాడుల్ని మేము సమర్థించమని చెప్పి ఆమె ప్రకటించడం సంతోషకరం. భవిష్యత్తులో ఇటువంటి జరగకూడదని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటా ఉంది.